హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. శౌర్య చేసిన పనికి రఘురామ్ శౌర్యని ఇంకా రామలక్ష్మి తీసుకుని ఇంటికి ఎంతో సంతోషంగా వస్తూ ఉండగా ఇక అప్పుడే సుందరం వచ్చి ఏమైందిరా అని అడుగుతూ ఉండగా చూడమ్మా అక్కడ అని సంతోషంగా రఘురామ్ని చూపించడంతో రఘురామ్ చాలా సంతోషంగా కనపడతారు సుందరమ్మకి. రఘు, నీ కళ్ళల్లో మళ్ళీ ఆనందాన్ని చూడగలిగానురా, ఇది కలో నిజము నాకు అసలు అర్థం కావట్లేదురా అని చెప్పడంతో అమ్మా ఇదంతా నిజమే అని శివరాం చెప్పగా ఇక రఘురాం కూడా అవునమ్మా, ఈ ఆనందం మొత్తం నా అల్లుడే తీసుకొచ్చాడు. పోయిన నా పరువుని ఈ అయోధ్య లంక నడిబొడ్డున నా అల్లుడు నిలబెట్టాడమ్మా. అతి త్వరలో ఈ ఇంటికి ఇల్లరికపు అల్లుడిగా రాబోతున్నాడు అని చెప్పడంతో పక్కనే ఉన్న పద్మ షాక్ అవుతూ ఇల్లరికమా, వాళ్ళ అమ్మా నాన్న ఏమన్నారు అంటే రఘురాం ఒప్పుకున్నారమ్మా అని పద్మతో చెప్తారు. కాబోయే అల్లుడికి ఇంకా రామలక్ష్మికి పద్మ దిష్టి తీ అని చెప్పడంతో అప్పుడే జానకి దిష్టి తీయడం కోసం హారతి పళ్ళెం తీసుకొస్తూ ఉండగా అదిగో అన్నయ్య వదిన తెస్తుంది అని చెప్పడంతో ఇక జానకి తీసుకురాగా వెంటనే రఘురాం కోపంతో ఆ హారతి పళ్ళాన్ని గట్టిగా కొట్టేయడంతో కింద పడిపోతుంది. ఇక ఇదంతా చూస్తూ శౌర్య షాక్ అవుతూ ఉండగా రఘురాం చచ్చారనుకున్న వాళ్ళు చచ్చినట్టే ఉండాలి, మా ఇంటి విషయాల్లో వీళ్ళని కలుగు చేసుకోవద్దని చెప్పమ్మా అని జానకిని తిడుతూ ఉంటారు. ఇక జానకి ఏడుస్తూ ఉంటే శౌర్యకి మాత్రం ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటి చచ్చారంటున్నారు, మన ఇంటి విషయాలు అంటున్నారేంటి అని ఇంట్లో చూడడంతో మధ్యలో గీత కనిపిస్తుంది శౌర్యకి. అసలు ఇంట్లో మధ్యలో గీత ఉందేంటి, అమ్మో మా ఇంట్లోనే కాదు ఈ ఇంట్లో కూడా ఏదో విచిత్రం జరుగుతుంది, జాగ్రత్త శౌర్య అని తనకు తానే జాగ్రత్త చెప్పుకుంటాడు. ఇక శివరాం పార్వతి హారతి తీసుకురా అని చెప్పడంతో పార్వతి హారతి తీసుకొచ్చి వీళ్ళకి హారతి తీస్తూ ఉంటుంది. ఇక రఘురాం ఇలా చేయడంతో జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. వీళ్ళకి హారతి తీసి లోపలికి తీసుకువెళ్తారు అందరూ. ఇక మరో పక్కన అస్మితకి శౌర్య వాళ్ళమ్మ అస్మిత చికెన్ తినమ్మా, ఇదంతా నీకోసమే తిను అని చెప్పి చాలా ప్రేమగా వడ్డిస్తూ ఉంటే అస్మిత కూడా ప్రేమగా తింటూ ఉంటుంది. ఇక ప్రమీళ కోటీశ్వరుల కూతురివి, నీకు ఈ ఇష్టమైన తిండంతా తినేదానివి, నా చేతి వంట నీకు నచ్చుతుందో లేదో అని చెప్పడంతో అస్మిత మా ఇంట్లో ఎన్ని వెరైటీలు ఉన్నా సరే అదేంటో అత్తయ్య మీ చేతి వంట చాలా బాగుంది, స్టార్ హోటల్లో కూడా ఈ టేస్ట్ రాదు అంటే ఇక ప్రమీళ నా కోడలు బంగారం, thank you so much అమ్మా అని దిష్టి తీస్తుంది. తినమ్మా అని చెప్పి కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది. ఇక ప్రమీళ అవునమ్మాయి మీ కోటేశ్వర్లు అందరూ స్టార్ హోటల్కి వారానికి ఒకసారైనా తినడానికి వెళ్తారంట కదా అని అడగడంతో అవునత్తయ్య అంటుంది అస్మిత. హోటల్ బిల్లు ఏమాత్రం అవుతుంది ఏంటి అని ప్రమీళ అడుగుతుంటే కనీసం ఒక లక్షన్నా అవుతుంది అని చెప్పడంతో అమ్మో అని చెప్పి ఆశ్చర్యపోతుంది ప్రమీళ. ఇక ప్రమీళ అవునులే వంద కోట్ల ఆస్తున్న దానివి లక్ష్యం కనిపిస్తుంది, మాలాంటోళ్ళకంటే ఆ లక్ష రూపాయలతో సంవత్సరం గడుస్తుంది అంటే ఇక అస్మిత మాలాంటోళ్ళు అంటారేంటి, మనందరం ఒకటే కదా, నాతో పాటు మీరు కూడా కోటేశ్వర్లే అని చెప్పడంతో ఇక ప్రమీళ పొంగిపోతూ తినమ్మ బాగా తిను, ఇదిగో నీకు చికెన్ వేస్తాను అని చెప్పి ఇక చికెన్ వడ్డిస్తూ ఉంటుంది అస్మితకి.
ఇక శౌర్య వాళ్ళ నాన్న అప్పుడే ప్రమీలకు కాల్ చేయడంతో హలో అని సంతోషంగా మాట్లాడడంతో శౌర్య వాళ్ళ నాన్న ఏంటి నీ గొంతు అంత సంతోషంగా వినిపిస్తుంది అంటే ప్రమీల అవునండి, ఈ ఆనందం అంతా కొత్త కోడల వల్ల కలిగింది అని చెప్పడంతో ఇక శౌర్య వాళ్ళ నాన్న అయితే అసలు కోడల గురించి నీకు నేను చెప్తాను విను అంటే అసలు కోడలు అంటున్నారేంటండి అని ప్రమీల అడుగుతుంది. అదే రామలక్ష్మి గురించి పంచాయతీలో ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోయింది అని చెప్పడంతో అర్థమయ్యేలా చెప్పండి అని ప్రమీల అడిగితే మనోడు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని రఘురామ్ గారు కాళ్ళు పట్టుకుని అడిగాడు అని అంతకుముందు జరిగిందంతా వివరిస్తూ ఉంటే ఇక ప్రమీల వింటూ ఇంతకీ ఆ రఘురామ్ గారు ఏమన్నారు అని చెప్పి అడగడంతో ఆ అంగీకారం తెలిపారే అంటాడు శౌర్య వాళ్ళ నాన్న. వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికి ఆయన ఒప్పుకున్నారు. ఆయన మన శౌర్యని అక్కును చేర్చుకుని వాళ్ళ ఇంటికి కూడా తీసుకువెళ్లారు. ఇదిగో నేను కూడా అక్కడికే వెళ్దామని చెప్పి రెడీగా ఉన్నాను, ఈ విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను అని చెప్పడంతో ప్రమీల గుండెల్లో పిడుగుపడ్డట్టు అవుతుంది. ఇక అస్మిత వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక శౌర్య వాళ్ళ నాన్న ఏంటే నోరు మూతపడిపోయిందా, ఏం మాట్లాడట్లేదు అంటే అలా ఎలాగండి చేసేస్తారు మీరు అక్కడికి వెళ్ళి, అస్మిత గురించి కొంచెం కూడా ఆలోచించరా మీరు అని ప్రమీల అనడంతో ఇక శౌర్య వాళ్ళ నాన్న ఆ గంజాయి మొక్క గురించి నువ్వు తప్పించి ఇంకెవరూ ఆలోచించర్లేవే, అసలైన తులసి మొక్క తొందరలో మన కోడలుగా ఇంటికి రాబోతుంది, ముందు ఆ గంజాయి మొక్కని లగేజ్ చదువుకొని ఇంటికి పొమ్మని చెప్పు అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తారు. ఇక ప్రమీల అస్మితతో నా కొడుకు ఆ పంచాయతీకి వెళ్ళి రఘురామ్ గారి కాళ్ళు పట్టుకుని రామలక్ష్మితో పెళ్లి చేయమని అడిగాడంట, పంచాయతీ దగ్గర రఘురామ్ పెళ్లికి ఒప్పుకొని ఏకంగా ఇంటికే తీసుకెళ్లాడంట అని చెప్పడంతో ఇక అస్మితకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక తను తింటున్న ప్లేట్ని అక్కడున్న సామాను మొత్తం విసిరేసి ఎప్పుడో శౌర్యని నా భర్తగా నేను ఫిక్స్ అయ్యాను, అందుకే ఈ ఇంటికి వచ్చి నేను తిష్ట వేశాను. ఇప్పుడు శౌర్య వెళ్ళి కాళ్ళు పట్టుకోగానే ఆ రఘురామ్ మాట ఇచ్చి ఇంటికి తీసుకువెళ్ళిపోతాడా? నన్ను కాదని తనని ఎలా చేసుకుంటాడో నేను చూస్తాను. నా ప్లేస్కి రామలక్ష్మి చచ్చినా రాదు, రానివ్వను. ఒకవేళ అదే కనుక నిజమైతే నేను దాన్ని చంపేస్తాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అస్మిత. ఇక మరో పక్కన రఘురామ్ వాళ్ళందరూ కూర్చొని చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే సుందరమ్మ పెళ్ళిళ్ళు భూమి మీద కాదు స్వర్గంలో నిశ్చయించబడతాయని పెద్దవాళ్ళు ఊరుకో అనలేదు శౌర్య అని అంటుంటే రామలక్ష్మి ఆ అని చూస్తూ ఉంటుంది అక్కడ నుంచొని. ఇక సుందరమ్మ ఇల్లరకం దగ్గర గొడవ వచ్చి మీ నా అమ్మా నాన్న తెగదింపులు తె తెంచుకొని వెళ్ళిపోయినా సరే ఇదిగో ఇంకో పెళ్లి చేద్దాం అనుకున్నా సరే ఏది అవ్వలేదు చూసావా, అటు తిరిగి ఇటు తిరిగి మీ ఇద్దరు కలుసుకునే పరిస్థితే వచ్చింది అని చెప్తూ ఉంటే శౌర్య ఆనందంగా రామ వైపు చూస్తుంటే రామ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక పద్మ మాత్రం కలుసుకునే పరిస్థితి ఎక్కడొచ్చిందిలేమ్మా, మనం ఇంకో సంబంధం గురించి ఎలా చూసామో వాళ్ళు కూడా చూసే ఉంటారు, అక్కడ ఏదో పరిస్థితులు దెబ్బతిని ఉంటాయి, మళ్ళీ మన ఇంటికి వచ్చి కలుపుకుందాం చూసుకుంటున్నట్టున్నారు అని సెటైర్లేస్తూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం అబే అలాంటివేం మేము ప్రయత్నించలేదు, బ్రతికైనా చావైనా నాకు రామలక్ష్మితోనే, నేను చచ్చేదాకా ఆ మాట మీద ఉంటాను అని చెప్పడంతో ఇక రామలక్ష్మి తన మనసులో అబో తెగ మాటలు ఇచ్చేస్తాడు, ఇగో ఈ మాటలు నమ్మే నన్ను ముంచేశాడు అని తన మనసులో అనుకుంటుంది. అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న రావడంతో నమస్తే చెప్పి రామ మీ మావయ్య గారికి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పడంతో సరే నేను వెళ్ళి తెస్తుంది.
ఇక రామలక్ష్మిని చూసి సుందరమ్మ, ఏమే నీళ్ళు ఇచ్చి అలా నిలబడ్డావేంటి, వెళ్ళి శౌర్యకి ఇంకా మీ మామయ్య గారికి కాఫీ పెట్టుకు తీసుకురా అని చెప్పడంతో శౌర్య సైగ చేస్తూ ఉంటే రామలక్ష్మి కోపం వస్తూ ఉండడంతో అది చూసిన శౌర్య, అయ్యో ఇప్పుడు ఎందుకులేండి రామలక్ష్మిని ఇబ్బంది పెట్టడం, మాకేం అవసరం లేదు కాఫీలు అని అంటుంటే ఇక సుందరమ్మ, అదేంటి బాబు నువ్వు కాబోయే అల్లుడివి, మీకు కాఫీ ఇస్తే మాకేంటి శ్రమ, వెళ్ళి తీసుకురావే అని చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి తన మనసులో అన్నీ మీరు మీరు అనుసుకుంటే సరిపోతుందా చ అని అనుకుంటుంది. ఇక పార్వతి, రామ మన ఇద్దరు పద తీసుకువద్దాం కాఫీ అంటే, నువ్వెందుకు వాళ్ళ వాళ్ళకి రామలక్ష్మియే కాఫీ తెస్తుంది అని సుందరమ్మ పార్వతిని ఆపేస్తుంది. ఇక రామలక్ష్మి వంటగదిలోకి వెళ్ళి, అబ్బా ఛా వీళ్ళకి కాఫీ తేవాలంట కాఫీ. రామలక్ష్మి కాఫీ చాలా కోపంగా పెడుతూ ఉంటే వెనకాల నుంచి జానకి చూస్తూ ఉంటుంది. రామ కాఫీ పొడి అంత కాదు తక్కువ వేయాలమ్మా అని చెప్తూ ఉంటుంది. రామ చక్కెర పాలల్లో వేయద్దు కప్పులోనే వేయి అని అంటుంటే ఇక రామలక్ష్మి వీళ్ళు చాలదన్నట్టు ఈవిడ కూడా, నేను చక్కెర ఎక్కడేసుకుంటే ఈవిడికి ఎందుకు, నాకు చిరాకు తెప్పిస్తుంది ఈవిడి అని చెప్పి అనుకుంటుంటే రామ అది ఉప్పు ఉప్పు వేస్తున్నావు అంటే చ అని చెప్పి మళ్ళీ డబ్బా మారుస్తుంది రామలక్ష్మి. ఇక జానకి మాత్రం, రామ నా పైన కోపం ఉంటే ఆ శౌర్య మీద ఎందుకు చూపిస్తున్నావు నువ్వు అంటే, ఆ నీ మీద కాదు నాకు కోపం, అదిగో ఆ పెళ్లి చేసుకున్న వాడి మీదే నాకు కోపం అంతా, వీడి కాఫీలో కాఫీ పొడి కాదు కారం పొడి వేస్తాను అని చెప్పి కారం తీస్తుంటే, రామ రామ దయచేసి నా మాట వినివే, వద్దే అలా తప్పే, పెళ్లి చేసుకునేవాడికి వేయకూడదే కారం అని చెప్తూ ఉంటుంది వెనకాల నుంచి జానకి. మొత్తానికి రామలక్ష్మి కోపంతో ఒక మూడు నాలుగు స్పూన్ల కారం వేసేస్తుంది. రామ వద్దు రామ అలా చేయొద్దు అని జానకి చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి మాత్రం కావాలా కాఫీ కావాలా ఉండు చెప్తా నీ సంగతి అని చెప్పి ఫుల్గా కారం కలిపి ఈ కాఫీ తాగి నన్ను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన చచ్చిపోవాలి ఆయనకి అని చెప్పి అంటుంటే ఇక జానకి, రామ అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అంటే, ఆ నాకు అన్నీ అర్థమవుతలే, నాకు ఆయన పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు అందుకే ఇలా చేశాను అని చెప్పి ఇక కాఫీ తీసుకువెళ్తుంది రామలక్ష్మి. ఇక జానకి అయ్యో రామ ఏం చేస్తున్నావు అని చెప్పి వెళుతుంది హాల్లోకి. ఇక రామలక్ష్మి కాఫీ తీసుకొచ్చి ఇది మీ గారి వాళ్ళ మామయ్య గారికి శౌర్యకి కాఫీ ఇస్తుంది. ఇక శౌర్యకి కాఫీ చూడడంతోనే తేడా కొడుతుంది. నాన్న ఒక్క నిమిషం అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న దగ్గర ఉన్న కాఫీ శౌర్య తీసుకొని ప్లేట్లో ఉన్న కాఫీ వాళ్ళ నాన్నకి ఇస్తారు. ఇక శౌర్య ఆ కాఫీ నోట్లో పెట్టుకోవడంతో ఒక్కసారిగా శౌర్య కళ్ళు ఎర్రబడతాయి, గొంతు మండుతూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటాడు కాఫీ తాగి. ఇక రామలక్ష్మి మాత్రం శౌర్య వైపు చూస్తూ తన మనసులో నాకు తెలుసు నువ్వు గ్లాస్ మారుస్తావని అందుకే అలా ఇచ్చాను, ఎలా ఉంది కాఫీ అని మనసుతో అడుగుతూ ఉంటే సూపర్ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక మళ్ళీ రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటే పార్వతి మా రామలక్ష్మి చేతి కాఫీ ఎలా ఉంది అని అడిగితే అబ్బో మీ రామలక్ష్మి చేతి కాఫీ అద్భుతం అమోఘం అని చెప్తూ ఉంటాడు శౌర్య. ఇక రఘురామ్ అదృష్టం మీదే కాదు శౌర్య లాంటి అల్లుడు దొరికినందుకు అదృష్టం మాది కూడా అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్నతో అంటూ ఉంటారు.